యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగం ఏమనగా దురాశలు కామతత్వము అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక 13వ అధ్యాయము 14వ వచనంలో అంటున్నాడు, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలు నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. మీరు శరీరము విషయంలో ఆలోచన చేసుకొనకుడి, శరీరేచ్ఛలు నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేసుకోను. ఎందుకనగా యేసుక్రీస్తును ధరించుకుని వారై, మనం యేసుక్రీస్తు ప్రభు వారిని ధరించుకున్నాం. ధరించుకున్న తర్వాత ఈ శరీరపు ఆలోచనలు, శరీరపు కోరికలు కలిగి ఉండకూడదు, కలిగి ఉండొద్దని చెబుతుంది. అందుకు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో పౌలు ఇలాగ చెప్పుచున్నాడు, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో ఎలా చెప్పుచున్నాడట? స్పష్టముగా చెప్పుచున్నాడు. అందుకే ఈ దురాశలు కాముతత్వము కలిగిన వాళ్ళు ఎవరంటే మానవత్వము మర్చిపోయిన మృగము స్వభావము కలిగిన వాళ్ళు. అందుకే పౌలు గారు పలుమార్లు అంటున్నాడు, నేను మృగములతో పోరాడినట్లు మీతో పోరాడుచున్నాను. ఈ దురాశలు కాముతత్వము ఈ రెండు ఉండకూడదండి మనిషికి. ఈ దురాశలు కాముతత్వము ఉన్నటువంటి వ్యక్తి భూమి మీద బ్రతికినా కూడా అతను చనిపోయిన వాడితో సమానము. పేరుకు అతను జీవించుచున్నాడు, కానీ అతని మనసు ఎలా ఉందంటే చనిపోయిన వాడిగా ఉన్నాడు. అందుకే ఈ దురాశ అనేది ఉండకూడదు. దురాశ అంటే డబ్బు పిచ్చి, ధనపిచ్చి. ఈ ధనపిచ్చి మనుషులను చంపేస్తుందండి. ధనపిచ్చి మీకు ఉండకూడదు. అందుకే దురాశలు కాముతత్వం అనేటువంటి విషయాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఈ దురాశ అనేది మనిషిని చంపేస్తుంది, నిన్ను చంపేస్తుంది. దురాశ వలన, ఆ దురాశ వలన నీవు ఇతరులను చంపేస్తావు, నిన్ను నువ్వు చంపేసుకుంటావు. ఇతరులను ఎలా చంపేస్తావు అంటే నీలో కలిగేటువంటి దురాశ వలన, ఈ దురాశకు నువ్వు అలవాటు పడి మనిషిని ఏదో ఒక వ్యక్తిని నీవు మోసం చేయటమో, హత్య చేయటమో, ఏదో ఒక రీతిగా నువ్వు బాధ పెడతావు. దాని వలన అతను చనిపోతాడు, నీవు ఆధ్యాత్మికము కూడా చనిపోతావు అన్నమాట.
కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చూడండి. కావున భూమి మీదనున్న మీ అవయములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను చంపివేయమని చెబుతున్నారండి. వీటిని చంపివేయాలి. దురాశను, కామతురత్వమును, వీటిను మీ అవయములను చంపివేస్తే మీరు ఆధ్యాత్మికముగా బ్రతుకుతారు. మీరు వీటిని చంపివేయకుంటే మీరు ఆధ్యాత్మికముగా చనిపోతారు. చనిపోవటమే కాకుండా మీ ద్వారా అనేకులకు హాని జరుగుతుంది. మీ చెడు ఆలోచనలు, చెడు స్వభావము, ఈ దురాశల వలన ఇతరులకు కూడా మీరు హాని చేయువారై ఉన్నారు. అందుకే Bible చెబుతుంది, ధనాపేక్షను చంపివేయడు. చూశారా? ధనాపేక్ష సమస్త పాపములకు కీడు. ఇది దీన్ని చంపివేయాలంట. అందుకే Bible లో ఆకాను ధనాపేక్ష కలిగి ఉండటం వల్ల చనిపోయాడు, శారీరకముగా చనిపోయాడు. ధనాపేక్ష నిన్ను ఆధ్యాత్మికంగానే కాదు, శారీరకముగా కూడా చంపేస్తుంది. అననీయ చనిపోయాడు. యూదా ఇస్కరియోతు 30 ఎండి నాణేలకు ప్రభువును అప్పగించటం వల్ల శారీరకంగా చనిపోయాడు, ఆధ్యాత్మికంగా చనిపోయాడు. బిలాము భ్రష్టుడైపోయాడు. అననీయ సప్పీరా ఇద్దరు శారీరకంగా చనిపోయారు. చూశారు కదా, గెహాజీ కుష్టివ్యాధి తెచ్చుకున్నాడు, నయోమాను వదిలేసి వెళ్ళిపోయిన కుష్టివ్యాధిని. అందుకే ధనాపేక్ష సమస్త పాపముల కీడు. దానిని ధనాపేక్షను మీరు చంపివేయుడి అని చెబుతున్నాడు. పౌలు గారికి అనేక సంఘాలు ధనం ఇచ్చినప్పటికి కూడా ఆ ధనమును ఆయన ఉపయోగించుకోలేదు. దిక్కులేని వారికి, విధవరానికి, పేదలకి ఆ ధనమును ఇచ్చేశాడు. ఆయన ధనవంతుడు, క్రీస్తు ప్రభువారు ధనవంతుడై కూడా ఆయన దారిద్ర్యము చేత మనల్ని రక్షించెను. క్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ధనము కూర్చుకొనలేదు, ధనము సంపాదించుకొనలేదు. మన ధనము, మన ఆస్తి ఎవరంటే దేవుని వాక్యమును సంపాదించుకోవాలి. ప్రభు అన్నాడు ఒక ధనవంతుని, నీ ఆస్తి అమ్మి బీదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించము, పరలోకంలో నీకు ధనమిస్తా అన్నాడు. అతను మిక్కిలి అసూయ చెంది వెళ్ళిపోయాడు. అయితే మన ఆస్తి, మన ధనము ఇక్కడ లేదు, అది పరలోకంలో ఉన్నది. అయితే మీరు ధనాపేక్ష కలిగి ఉండవద్దని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. 6వ వచనంలో వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చింది, దీని వలన దేవుని ఉగ్రత వస్తున్నదని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో, మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వల్లే కామాభిలాషయందు కాక, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకోవాలన్నది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తమని చెబుతుంది. ఎలా అంట? దేవుని ఎరుగని అన్యజనుల వలె కాకుండా కామాభిలాష ఎందు కాక, అంటే కామతురత్వము కలిగి ఉండొద్దు. నీ మనసులో కామతురత్వము కలిగేటువంటి ఆలోచన, ఆ స్వభావము నీవు కలిగి ఉండకూడదు. ఆ తలంపులు నీలోనికి రానివ్వకూడదు. అవిగైనా రాణిస్తే నిన్ను చంపివేస్తాయి. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో అంటున్నాడు, నీవు యవ్వనస్తుల నుండి పారిపోము, పవిత్ర హృదయములై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. పౌలు అంటున్నాడు తిమోతితోటి, యవ్వనస్తుల నుండి పారిపోము, పాపమునకు దూరముగా పారిపోము అంటున్నాడు. Bible గ్రంథంలో మనం చూసినట్లయితే యోసేపు పాపమునకు దూరముగా పారిపోయినటువంటి వ్యక్తి. పాపము అతని దగ్గరికి వచ్చినప్పటికి కూడా ఆ కామతురత్వము, పోతిపరు భార్య తనను వేధించినప్పటికి కూడా దేవుడు చూస్తున్నాడో అని దేవునికి భయపడినటువంటి వ్యక్తి యోసేపు. యోసేపు ఎప్పుడైతే దేవునికి భయపడ్డాడో దేవుడు యోసేపును ఒక ప్రధానమంత్రిగా చేశాడు ఐగుప్తు దేశంలో. ఒక మంచి సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తిగా చేశాడు. అదే పౌలు అంటున్నాడు తిమోతితో కూడా, నీవు యవ్వనస్తుల నుండి దూరముగా పారిపో, పాపమునకు దూరముగా పారిపో. అందుకే దురాశలు కలిగి ఉండవద్దని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను. దురాశ ఏం ధరిస్తుందంట? గర్భము ధరిస్తుంది. దీనివలన పాపమును కనగా అది పరిపక్వమై మరణమును కంటుంది. అంటే దురాశ మనిషిని చంపేస్తుంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో ఇలాగంటున్నాడు, ఈ లోకంలోనైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఈ లోకమును కానీ లోకంలో ఉన్న వాటిని కానీ నీవు ఏదియు ప్రేమించకూడదు. నీ దగ్గర ధనము ఉన్నప్పుడు కూడా ధనము లేనివాడిగా జీవించాలి. అంటే ధనము ఏరే వాళ్ళకు ఇచ్చేసి నువ్వు దరిద్రుడిగా జీవించమని నేను చెప్పడం లేదు. అంటే దాని మీద ఆలోచన తీసివేయండి. నీకు మంచి బంగ్లాలు, ఆస్తులు, కార్లు ఈ లోకంలో నీకు అనేవి చాలా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా నీవు ఉన్నట్లు కలిగి జీవించవద్దు. లేని వాడిగా ఉండు. అంటే నీ మనసు తలంపు కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా దృష్టి లేనివాడిగా, అవి లేనివాడిగా నువ్వు జీవించమని Bible చెబుతుంది. అయితే లోకంలో ఉన్నదంతయు అనగా ఏమనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డమ్మము, ఇవి తండ్రి మూలముగా తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
అందుకే 17వ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచునంట. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి, అవి దేవుని మూలముగా పుట్టినవి కావు. అయితే దేవుని వాక్యము నిరంతరమును, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచి ఉండును. ఈ లోకంలో శాశ్వతముగా ఉండేదేమనగా దేవుని వాక్యము మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. దేవుని చిత్తము జరిగించువాడు ఆ పరలోకంలో నిరంతరము శాశ్వతముగా ఉంటాడు. ఈ లోకాన్ని మనం ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. నీవు భూమి మీద 1000 సంవత్సరాలు ఏం బ్రతకవు, మహా 100 సంవత్సరాలు కూడా బ్రతకవు. ఇప్పుడు మహా బ్రతికేది 60 సంవత్సరములు, 70 సంవత్సరములు. నీవు ఒక రోజుకు వృద్ధుడి అవుతావు. నీ చేతికి మళ్ళా కర్ర అనేది వస్తుంది. ప్రతి మనిషికి రావాల్సిందే, వృద్ధాపంలో కర్ర అనేది వస్తుంది. కర్రతో సహాయంతో కొంతమంది బ్రతుకుతారు వృద్ధాపంలో, కొంతమంది ఆ కర్ర సహాయం లేకుండా నిద్రించేవాడు నిద్రించేటట్టు చనిపోతాడు. నీకు వృద్ధాపం రావాల్సిందే, నీ దేహము ముడతలు పడాల్సిందే, నీవు ముసలివాడికి కావాల్సిందే, ఈ భూమి మీద వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. నువ్వేం 1000 సంవత్సరములు బ్రతకు. 1000 సంవత్సరములు బ్రతికిన వాళ్ళు కూడా పాత నిబంధన గ్రంథంలో ఉన్నారు, కానీ వాళ్ళు చనిపోయారు. కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిల్చుననగా వాక్యానుసారంగా జీవించేటువంటి వారు నిరంతరము నిలిచి ఉండును. కానీ దురాశలు కాముతత్వము కలిగేటువంటి వారు ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తులు, శరీర సంబంధమైనటువంటి వ్యక్తులు. మళ్ళీ అటువంటి జీవితము జీవించేటువంటి వారు నశించిపోతారు, గడ్డి వలె వాళ్ళు వాడిపోతారు అని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం వినండి, సత్యవాక్యం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.